రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ఇచ్చారని చెప్పేసి, rythu bandhu ఇచ్చారని చెప్పేసి చాలా చెప్తున్నారు. నిజమేనా?
వాస్తవానికి rythu bandhu అనేది వాళ్ళ మేనిఫెస్టోలో కూడా లేదు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది ఏంటంటే రైతు భరోసా. ఆ, సో అలాంటి పథకం వాళ్ళు ఇంక ఇవ్వలేదని మేము అందరం కూడా భావిస్తున్నాం.
మరి ఇచ్చారని చెప్తున్నారు రైతులు కూడా కొంతమంది ఇచ్చారని, కొంతమంది ఇయ్యలేదంటున్నారు.
ఇవ్వలేదు సార్.
అదే అండి, మేము కూడా క్లారిటీగా చెప్తున్నాం కదా, వాళ్ళ మేనిఫెస్టోలోనే లేదు, ఆ పథకమే లేదు.
లేదు.
వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్న పథకం రైతు భరోసా వాళ్ళు ఇచ్చారంటున్నారు. గత బీఆర్ఎస్ పాలనలో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిన డబ్బులు వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది.
సో రైతు పండుగ అని చెప్పేసి హైదరాబాద్ కొన్ని పోస్టర్లు కూడా వెలుస్తున్నాయి. అంత అంతా పండుగ చేస్తున్నారు రైతులు.
రైతులు వాస్తవానికి rythu bandhu కానీ, ఇప్పుడు వీళ్ళు కొత్తగా చెప్పిన రైతు భరోసా కానీ ఎవి ఇవ్వలేదు. ఆ, రైతు రుణమాఫీ కూడా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ జరిగింది. మిగిలిన రైతులు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు.
ఎందుకు ప్రశ్నించట్లేదు రైతులు అనేవాళ్ళు? ఎందుకు ఎందుకు ఆయన ఎందుకు తిరగట్లేదు మరి?
ఒకటండి, రైతులు అనే వాళ్ళు ఆశాజీవులు. ఎందుకంటే గొడవతోటి సమస్యగా ఆ, పరిష్కారం కాదు. రైతులు అనేవాళ్ళు సామరస్యంగానే ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు ఓటునే ఆయుధంగా వాడుకుంటారు. వాళ్లకు సమయం వచ్చినప్పుడే ఓటుతోటే బుద్ధి చెప్తారండి.
అంటే బీఆర్ఎస్ ఓడి ఓడి అంటే ఓడిపోయింది అంటే అది రైతులకు బాగా మంచి చేస్తుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా గమనించారు మీరు ఏమైనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు వీళ్ళు చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు ఆ, అవి ఏ మూలకు కూడా సరిపోకుండా పెట్టారు. ఏదంటే వీళ్ళ నాలుగు వందల ఇరవై హామీలు చిల్లర హామీలు అండి. ఒకటి మూడు వందలు నాలుగు వందలు కరెంటు బిల్ ఇస్తారు, మహిళలకు ఒక వెయ్యి రూపాయలు బస్ పాస్ ఇస్తున్నారు, ఇంకో వెయ్యి రూపాయల సిలిండర్ ఇస్తున్నారు. ఈ వెయ్యి రెండు వేలు ఈ మూడు వేలు కాదండి రైతులు అడిగేది. వీళ్ళు కొత్తగా ఏం చెప్పారు, కేసీఆర్ బర్రెలు ఇస్తున్నాడు, గొర్రెలు ఇస్తున్నాడు, ఇవి కాదు మేము ఉద్యోగాలు ఇస్తాము, మేము అది చేస్తాము, మేము డెవలప్మెంట్ చేస్తామని చెప్పిన వీళ్ళు ఈరోజు ఒక మన రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజ్ కానీ ఇతర ప్రాజెక్టులు కూడా, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ కానీ ఏది కూడా ఒకటి కూడా ఈ ఈ సంవత్సర కాలంలో తీసుకురాలేదు. తీసుకురాకపోగా వీళ్ళు కొత్తగా మేము ఉన్న హైకోర్టును వదిలేసి ప్రజల ప్రజలకు కావాల్సిన అవసరాలను వదిలేసి ఈరోజు కొత్తగా హైకోర్టు కడతాము, మేము ఇంకో కోర్టు కడతాము, మేము లేకుంటే ఇది చేస్తాము, ఇవి ఆల్రెడీ ఉన్నాయి వదిలేసి వాళ్ళు చేస్తున్న వాగ్దానాలు వదిలేసి ఈరోజు వాళ్ళు వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. హైడ్రా పేరుతో కానీ అనేక రకరకాల ఇప్పుడు ఆటో కార్మికులకి కార్మికులకు ఇస్తా అన్నారు, నిరుద్యోగ కార్మికులకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులకు ఇంటర్మీడియట్ కానీ టెన్త్ కానీ డిగ్రీ ఉన్న విద్యార్థులకు లక్ష వరకు, పీజీ చదువుకున్న విద్యార్థులకు లక్ష వరకు ఇస్తా అన్నారు.
స్కూటీ ఇస్తా అన్నారు.
వాళ్ళ ఆరో గ్యారంటీ విద్యా కానుకలు అవే కదా ఉన్నాయి, అవి విద్యార్థులను వదిలేశారు. అదేవిధంగా
నెక్స్ట్ మంత్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి కూడా సన్న బియ్యం ఇస్తారు, రేషన్ బియ్యంలో సన్న బియ్యం ఇస్తారని చెప్తారు. అది కూడా ఏమైనా ఇస్తారంటారా, ఏమంటారు?
మార్చి నెల అంటున్నారు.
ఒకటండి, వాళ్ళు ఇవ్వరని మనకు పూర్తిగా తెలుసు. ఎందుకనంటే గతంలో ఇప్పుడు దొడ్డు దొడ్డు రైస్ పండితే కేంద్రం కొనకుంటే వీళ్ళు ఒక్క మాట కూడా మెదపలేదండి.
హామీలే
దొడ్డు రైస్ కొనకుంటే వాళ్ళు ఏమన్నారు ఆ రోజు? బీఆర్ఎస్ కొనాలి, ఇది చేయాలి, అది చేయాలి, దొడ్డు రైస్ అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? దొడ్డు రైస్ పండియద్దు, ఇప్పుడు సన్న రైసే పండియాలని మళ్ళీ ఇప్పుడు కొత్త పాట పెడుతున్నారు. దానికి కూడా ఆ బోనస్ కూడా సన్న రైస్కే అంటున్నారు. అదే ఎలక్షన్ హామీలో మేము రైతులకు బోనస్ ఇస్తామన్నారు.
ఇప్పుడు రైతు rythu bandhu కూడా అంటే సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తాము, ఒక పంట ఇస్తాం అన్నట్టు చెప్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు? ఇంతకుముందు రెండు రెండు పంటలకు వచ్చేది, టైంకి పడేది, ఇప్పుడు ఎవరికి పడలేదు.
వాళ్ళు అప్పుడే చెప్పారండి, రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పారు, rythu bandhu ఇవ్వకపోవడానికి మేము ఏమన్నా దివానా గలమా అన్నారు. ప్రజలు అర్థం చేసుకోలేదు, అంతే తేడా.
సో నెక్స్ట్ మన బీఆర్ఎస్ పార్టీ రావచ్చు అంటారు మరి ఈ దెబ్బతో?
ఒకటండి, బీఆర్ఎస్ వచ్చినా బీజేపీ వచ్చినా కాంగ్రెస్ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ఏదైనా కూడా ప్రజలకు ప్రజల కోసం పనిచేయాలి. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటే అది మంచిది, ఏ పార్టీకైనా మంచిది. రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకు మరింత ఓట్ బ్యాంకింగ్ కూడా పెరుగుద్ది, ప్రజల ఆదరణ కూడా పెరుగుద్ది. వాళ్ళు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఈరోజు పరిపాలన గాలికి వదిలేసి అల్లు అర్జున్ గారి మీద కానీ, లేదంటే సమంత మీద కానీ, లేకుంటే రకుల్ ప్రీత్ సింగ్ కానీ, లేకుంటే నాగార్జున గారి మీద కానీ, లేకుంటే హైడ్రా పేరు మీద కానీ రకరకాల కొత్తగా మూసి సుందరీకరణ అంటారు. ప్రజలకు ఇచ్చిన
మరి ఇప్పుడు ఇచ్చిన ఇచ్చిన ఆరు గ్యారెంటీలను నెరవేర్చకుండా కొంతమంది మంచి నాయకులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, సీతక్క కానీ మరి సీతక్క కానీ. సో అలాంటి వారు ఎందుకు స్పందించట్లేదు మరి వీటి మీద?
ఒకటండి, టీవీను రిమోట్ ఉండగానే ఇప్పుడు అది వర్క్ ఏది, అక్కడ కరెంట్ ఉండాలి, కరెంట్ ఉంటేనే టీవీ అనేది. పవర్ వాళ్ళ చేతిలో లేదు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరండి.
ఫైనల్ గా రేవంత్ రెడ్డి పరిపాలన మీకే మీ పర్సనల్ మీకు ఏమనిపించింది, ఏం ఏం చెప్తారు ఒక మాట?
ఒకటండి, పరిపాలన అయితే గాలికి వదిలేశారు, అది క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఆ మహిళల రేపుల విషయంలో కానీ అనేక రకాల చాలా మంది చాలా సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి ముఖ్య టాపిక్లు అసెంబ్లీలో మాట్లాడిన ఒక ముఖ్యమంత్రి ఈరోజు ఎలాంటి టాపిక్ మాట్లాడుతున్నారో చూస్తున్నారు. గురుకుల విద్యార్థులు కానివ్వండి, చాలా చాలా రకాల అందరూ కూడా చాలా రకాలుగా బాధపడుతున్నారు. ఈరోజు మహిళలకు ఇస్తా అన్న లక్ష రూపాయల ఇది మన బంగారం, తులం బంగారం ఇస్తా అంటున్నారు. అట్లాంటి పథకాలు ఇవ్వడం లేదు. ఎందుకంటే ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క లక్ష రూపాయలు ఇస్తే ఈ గత సంవత్సర కాలంలో ఎంతమంది మహిళలు పెళ్లి చేసుకున్నారు? వెయ్యి రెండు వేలకి కరెంటు బిల్లు ఇచ్చారు, గ్యాస్ బిల్ ఇచ్చారు. మూడు వందల రూపాయలు కాదండి, మహిళలకు పెళ్లిళ్ళకి ఇస్తాను లక్ష రూపాయలు ఇవ్వండి. అట్లాంటి పెద్ద పెద్ద పథకాలను అమలు చేయండి. మహిళలకు ఇస్తాను స్కూటీలు ఇవి, ఒక స్కూటీ మినిమం అరవై డెబ్బై వేలు ఉంటుంది. అలాంటి ఆ రెండు వేల పథకం వదిలేయండి, మహిళలకు ఇస్తాను మెయిన్ మెయిన్ మేజర్ పథకాలను వీళ్ళు ఆ దారి మళ్లించడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు.